Hi hello friends, welcome back to my channel కథల్లో మీ దుర్గమ్మ. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే నేను శ్రావణ శుక్రవారం స్పెషల్గా మొదటి శుక్రవారం కాబట్టి పులిహోర అంటే మనకి శుభప్రదం కాబట్టి పులిహోర చేయబోతున్నాను. దానికోసం ముందుగా అన్నం వండుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. నేనైతే అన్నం వండేస్తున్నా. అది ఎంత ఏంటనేది మన ఇష్టం అనమాట. ఎంత వండాలనుకుంటే అంత అనమాట. చింతపండు కొంచెం ఒక పెద్ద రెండు పెద్ద నిమ్మకాయలంతా తీసుకొని వేడి నీళ్ళు వేసి నానబెడుతున్నా, తొందరగా నానుతుంది అనేసి వేడి నీళ్ళు వేసి నానబెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారేలోపు మనకి ఒక కళాయి పెట్టుకొని కొన్ని నువ్వులు, కొన్ని శనగపప్పు, కొన్ని మినుములు, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసి బాగా వేపుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ గిన్నెలోనే ఇప్పుడు కొన్ని పల్లీలు మనకి ఇష్టమైనవి అన్నీ వేసుకోవాలన్నమాట. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి బాగా వేపుకొని దోరగా వేపుకోవాలి. దీనికి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ముద్ద ముద్దగా అతుక్కోకుండా ఉంటుంది అనమాట. నూనె కొంచెం ఎక్కువ పడితే ఒక పది పదిహేను ఎండుమిరపకాయలు అయితే వేసిన నేను. కొంచెం అన్నం ఎక్కువే వండుతున్నా. ఇంకా మాతో పాటు చాలామంది ఉన్నారు కదా, అందరు తింటారనమాట. అందుకోసమని మనం ఒక్కరమే తింటే ఏం బాగుంటుంది చెప్పండి, అందుకని అందరికీ వండుతున్నా. మాతో పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, ఏడుగురు ఉన్నాం మేము, అందరికీ సరిపోవాలి కాబట్టి ఇప్పుడు ఒక గుప్పుడు కరివేపాకు తీసి అందులో వేసేయండి. ముఖ్య పాత్ర పోషించేది కరివేపాకు కాబట్టి ఎక్కువ వేసుకోవాలి, చాలా బాగుంటుంది స్మెల్ కానీ టేస్ట్ కానీ. కరివేపాకు వేసిన తర్వాత ఒక లెక్క, వేయకముందు ఒక లెక్క అనమాట. ఈ పొడి మనం ఏదైతే దంచి పెట్టుకున్నామో పక్కన అది కూడా వేసేసి బాగా వేపుకోవాలన్నమాట. కమ్మటి వాసన వస్తుంది ఈ పొడి వేయగానే, చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. ట్రై చేయండి పండగలప్పుడు ఈ రకంగా చేశారంటే సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. గుళ్ళో పెట్టే ప్రసాదం లాగే ఉంది ఈ పులిహోర. అంటే మా ఇంట్లో వాళ్ళకి చాలా చాలా ఇష్టం అనమాట. నేను చేసే పులిహోర అంటే అద్భుతంగా ఉంటుంది. ఇంకా మా అమ్మ నాకు నేర్పిన పులిహోర అనమాట ఇది. ఇంకా చింతపండు రసం మనం ఏదైతే తీసి పక్కన పెట్టుకున్నామో మన అన్నానికి పులుపుకి సరిపడా మనమైతే చింతపండు రసం అనేది వేసేసుకుని బాగా ఉడికించుకోవాలన్నమాట. పసుపు వేసిన తర్వాత చింతపండు రసం వేయండి, ఎందుకంటే చింతపండు రసం వేసిన తర్వాత పసుపు వేస్తే అంతగా ఉడకదేమో అని నాకు ఒక అనుమానం ఉంటుంది, స్మెల్ ఏమన్నా వస్తుందేమో అనేసి. ఇంకా చింతపండు రసం వేసిన తర్వాత ఇలా ఉడికిచ్చేసుకున్న తర్వాత చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి, నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువ ఉడకని అవసరం లేదు, ఎందుకంటే ఉడికిపోతే దాంట్లో కలిసిపోతాయి కదా. ఆ పులుపు ఉప్పు కారం అన్నీ పడితే ఆ పచ్చిమిర్చి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మనం అన్నం అయితే ఏదైతే ఉడికించి పక్కన పెట్టుకున్నామో అది బేసన్లో వేసి పక్కన చల్లార పెట్టుకొని ఇంకా మనం చేసుకున్న పోపు అంతా అన్నంలో వేసేసి కలిపేసుకోవాలన్నమాట. మనకు పులిహోర రెడీ అయిపోతుంది. గుళ్ళో పెట్టే ప్రసాదం కంటే చాలా బాగుంటుంది. మన అమ్మోళ్ళు చేసే ప్రసాదమే మనకు అమృతంతో సహా సమానం అనమాట. ఇది ఇంట్లోనే దొరుకుతుంది, ఇంకెక్కడ దొరకదు. అది సంగతి. అమ్మ నచ్చితే మనం ఈ పులిహోరని కూడా వదలలేమన్నమాట. నచ్చితే అమ్మ నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్.